వుడెన్ కోల్డ్ ప్రెస్డ్ అంటే మనం గాన పట్టిన నూనెలు అంటాం కదా, అవి ఇక్కడ దొరుకుతున్నాయి. Supports women's health, rich in iron and antioxidants, diabetic friendly. So ఈ రైస్ చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ దీంట్లో ఉన్నాయి. మీరు ఒకసారి ఈ రైస్ కూడా at least like 21 days 30 days try చేసి మీ హెల్త్ ఎలా ఉందో ఒకసారి మీరే చెక్ చేసుకోవచ్చు. అండ్
అజయ్ దాటిని
బ్యాట్ ఇచ్చేసాను నేను.
ఇక్కడే అన్ని ఫ్రెష్గా పకోడీ కూడా ఇక్కడ చేస్తున్నారు.
ఇక్కడ ఇందాక మనకి ట్రాప్.
We won't say organic, ఆ పదాలే వేరు.
okay Okay,
So but it's 100% natural. So we know how they are farming.
Back యార్డ్లో పండించినవి దానిలోనే actually gongura, tomato. Hi my dear buddies, అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ ఈరోజు నేను ఎక్కడున్నానంటే ట్రాంగిల్ యునైటెడ్ తెలుగు అసోసియేషన్ దగ్గర ఉన్నాను. వాళ్ళు ఇక్కడ ఒక పార్క్లో పిక్నిక్ పెట్టారు. ఆ పిక్నిక్ వచ్చాము. ఇక్కడ చాలా అంటే చాలా గేమ్స్, మన చిన్నప్పుడు మర్చిపోయిన గేమ్స్ అన్నీ ఇక్కడ వాళ్ళు పెట్టారు. చాలా ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి, చాలామంది పేరెంట్స్ వచ్చారు. అందరు ఇక్కడ అందరూ అంటే అందరూ చాలామంది వచ్చారు ఇక్కడికి. మనము చూద్దాం ఏ ఏ గేమ్స్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఫుడ్ ఏంటి, లంచ్ ఏంటి అండ్ స్నాక్స్, ఎవ్రీథింగ్ మనం అన్ని చూద్దాం. Okay, let's get in the video. చిన్నప్పుడు మర్చిపోయిన అన్ని గేమ్స్ దెబ్బ గుర్తుకొచ్చాయి పిక్నిక్ వచ్చాక. ఇక్కడ గోళీలు, గల్లీ క్రికెట్, చాలా చాలా మంచి గేమ్స్ ఆడారు ఇక్కడ.
రాజా రాజా వెనక్కి రా కొంచెం. నానా, can you do it? Yeah, do it, you do it.
ఈ గేమ్ గుర్తుందా మీకు? ఇక్కడ tuta picnic తులసి ఫుడ్స్ అని, the taste of tradition అని స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ బ్యాక్ యార్డ్లో పండించినవి దానిలోనే యాక్చువల్లీ గోంగూర, టమాటో అండ్ మునగాకు, కరేపాకు ఇలా ఇలా ప్యాకెట్స్లో ఇలా ఇలా ఇస్తున్నారు, ఇలా సేల్ చేస్తున్నారు. సో ఇక్కడ చెప్పాలంటే ప్లాస్టిక్ కూడా కాదు, ఎవ్రీథింగ్ ఇలా కవర్లోనే, ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. అండ్ గోంగూర ఇవన్నీ, జింజర్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఏంటంటే హోమ్ గ్రోన్ ఇక్కడనే తయారు చేశారు కాబట్టి ఫ్రెష్గా ఉన్నాయి. సో డెఫినెట్గా సైట్, మీ సైట్ ఉందా లేకుంటే జస్ట్ ఇక్కడ సైట్ ఓపెన్ చేస్తారు? బట్ ఇట్లా స్టాల్స్ మన tuta కానీ లైక్ టీటీజీ అక్కడెక్కడన్నా స్టాల్స్
అయినా కానీ నేను డెలివరీ చేస్తాను.
ఓకే, హోమ్ డెలివరీ ఉంది ఒకవేళ. యా, సో అంటే ఎవరికైనా తీసుకోవాలి, లైక్ జస్ట్ హోమ్ మేడ్ పచ్చళ్ళు కానీ, లైక్ పొళ్ళు కానీ ఫ్రెష్గా ఉండేటి తీసుకోవాలి అని అనుకుంటే, సో మెనూ ఎక్కడ ఉంది? యా, ఓ యా, సో ఇక్కడ మీరు వాట్సాప్ నుంచి డైరెక్ట్గా ఈ నెంబర్కి కాల్ చేసినా, లైక్ I mean మీరు జస్ట్ మెసేజ్ చేసినా డైరెక్ట్గా వాళ్ళు డెలివరీ చేస్తారు. So just contact to this number. So ఇక్కడ tuta పిక్నిక్లో ఇంకొక స్టాల్ కోవై గ్రో ఫుడ్ ప్రోడక్ట్స్ అని. ఇదేంటంటే it's a cloud grocery. It's not డైరెక్ట్గా స్టోర్ ఏమి ఉండదు, కానీ వీళ్ళకి పాయింట్ ఆఫ్ సేల్స్ చాలా లొకేషన్స్లో ఉన్నాయి. Just will ask directly like details ఏంటి అసలు యాక్చువల్లీ ఎలా, ఒకవేళ ఎవరికైనా నచ్చితే తీసుకోవాలి అని అనుకుంటే what's the speciality, like Kovai Grow ఏంటి, వాట్స్ it's different అనేది ఒకసారి కనుక్కుందాము. సో మీకు అంటే మీకు ఎలా ఇప్పుడు ఎవరికైనా నచ్చాయి మీ ప్రోడక్ట్స్ తీసుకోవాలంటే ఎలా తీసుకుంటారు? లైక్
ఇప్పుడు మాకు 10 పాయింట్ ఆఫ్ సేల్స్ ఉన్నారు.
Okay.
So we have cloud grocery. So మాకు వేర్ హౌస్ వచ్చి హాలీ స్ప్రింగ్లో ఉంది.
Okay.
Plus 10 point of sales అంటే within 5 mile radius we are splitting the point of sales contacts. So ఇప్పుడు మీకు ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే, we will see that location.
Okay. Okay.
Based on that, we reroute the order to that respective point of sales.
Okay.
So మేము ఫస్ట్ టైం ఆర్డర్ చేసేప్పుడు we are giving complimentary free of delivery.
Okay.
ఇప్పుడు Next time నుంచి ఆర్డర్ చేసేప్పుడు, if you placing the order more than $50, will give free delivery.
Okay. Okay.
అదంటే మీ దగ్గర ఎక్కడ ఉందో అక్కడ you can come and pick it up.
Come and
POS locations.
And point of locations ఏపెక్స్లో ఉన్నారు, Cary, Morrisville, Holly Spring, Fuquay, Garner, and we have in Mebane and Charlotte also.
okay. Oh, that's nice.
And still we are going to expand more.
So directly అంటే like they have to WhatsApp you or else like you have a site?
No, we can place through, we can place the order through site.
Order through site. So
Yeah, also we have a internal WhatsApp group also. You can, who based on their network, they can place the order.
okay. Okay. So what is your food product specialty? Like, I mean, either it's what you call like products, like organic products, లేదంటే prices cheap, like what exactly make your product different?
See, that is our product, best is quality.
Quality.
So this 100% natural. We are directly procuring from the farmers, and it's from South India.
Okay. Okay, got. Okay.
Okay. Also, if you see that our product, we won't say organic, పదాలే వేరు.
Okay. Okay.
So, but it's 100% natural. So we know how they are farming because we have direct interaction with the farmers.
Okay.
So we know that based on that we are taking it and we are packing everything in India, and we are getting this is our own brand.
Okay. Oh, it's own brand. Okay. Okay. So yeah, so ఇక్కడున్న products everything ఇది it's not like an organic. Organic అంటే so many things comes into factor actually, but they are saying 100% natural. So వాళ్ళ ప్రోడక్ట్స్, ఈ ప్రోడక్ట్స్ అన్నీ ఉన్నాయి. సో మిల్లెట్స్ నుంచి లైక్ it's పేపర్లోనే, it's not even plastic, అది పేపర్లోనే ఇలా ప్యాకింగ్ కూడా ఉంది. And these are the products. ఈ ప్రోడక్ట్స్ అన్నీ ఉన్నాయి.
Yeah, డైరెక్ట్గా సైట్కి వెళ్ళి ఆర్డర్ పెడితే లైక్ $50 ఫస్ట్ టైం అయితే it's complimentary, like delivery కి చార్జ్ ఏం చేయరు. But like from next time onwards, like if you shop more than like $50, it's a free shipping. ఇక్కడ ఈ కోవై జిఆర్ఓలో చాలా అంటే different different types of millets ఉన్నాయి. అండ్ నూడిల్స్ పిల్లలు కూడా ట్రై చేశారు, చాలా బాగున్నాయి. అండ్ గుడ్ థింగ్ అబౌట్ ఈ మిల్లెట్స్ ఏంటంటే, మిల్లెట్ నూడిల్స్ ఏంటంటే మన దీంట్లో no preservatives, like no maida, artificial flavours ఏవీ లేవు. And you guys know like millets are very rich in fiber. So ఇలా మనం అప్పుడప్పుడు ఏదో రైస్ కాకుండా లైక్ ఇట్లా నూడిల్స్ కూడా అప్పుడప్పుడు చేసుకోవచ్చు. And these are really good. Good అంటే హెల్త్ వైజ్గా చాలా మంచిది అండ్ టేస్ట్ వైజ్గా కూడా గుడ్, ఎందుకంటే పిల్లలు ఇప్పుడే ఇక్కడే ట్రై చేశారు. అండ్ ఇక్కడ కోవై జిఆర్ఓలో ఇంకొక థింగ్ ఏంటంటే, మనం మన ఛానల్లో చెప్పుకుంటున్నట్టు peanut oil, refined peanut oils మనం వాడకూడదు కదా. సో మనకి యూజువల్లీ బయట ఎక్కడ దొరికినా కోల్డ్ ప్రెస్డ్ దొరుకుతాయి. బట్ ఇక్కడ వుడెన్ కోల్డ్ ప్రెస్డ్ అంటే మనం గాన పట్టిన నూనెలు అంటాం కదా, అవి ఇక్కడ దొరుకుతున్నాయి. ఒకటి సెసమే ఆయిల్, ఒకటి పీనట్ ఆయిల్. సో మన కూరల్లో మ్యాక్సిమం మనం వాడే ఆయిల్స్ ఇవే కాబట్టి, అంటే కోకోనట్ ఆయిల్ కూడా. So you guys have coconut oil or else? Okay, oh yeah. So ఇక్కడ కోకోనట్ ఆయిల్ కూడా యాక్చువల్లీ వుడెన్ కోల్డ్ ప్రెస్డ్, ఇవి చాలా అంటే చాలా మంచిది. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఆల్రెడీ శాంపుల్ లాగా ఇట్లా ఆల్రెడీ డిస్ప్లేలో పెట్టారు ఇక్కడ ఇట్లా. అండ్ ఇగో ఇలా ఇలా ఉంటాయి ఇవి, ఈ కలర్స్, ఈ సెసమే ఇది. And this one is a peanut, right? Okay, ఈ కలర్ తెలుస్తుంది, ఎందుకంటే గాన పెట్టినప్పుడే కలర్ ఇట్లా మంచిగా వస్తుంది. సో ఇవన్నీ మీరు ట్రై చేయండి ఒకసారి. నాకు తెలిసి ట్రై చేసి బాగుంటే మీరు మళ్ళీ కొనొచ్చు, లేదంటే లేదు. So really good. And ఇక్కడ ఇవన్నీ మెయిన్గా కోవై జిఆర్ఓ చెప్పేది ఏంటంటే 100% like they are sure about the quality. Quality మీదనే వాళ్ళు డిపెండ్ అయ్యి బిజినెస్ చేస్తున్నారు. So that is good thing. ఇక్కడ ఉరద్ దాల్, తూర్ దాల్ అన్నీ, అంటే ఫ్లాక్స్ సీడ్స్ ఉన్నాయి. And even like so many rice varieties of rice ఉన్నాయి. అంటే రెడ్, బ్లాక్ అండ్ ఇది పుంగర్ రైస్ అని అంట. ఇది కూడా చాలా మంచిది. అంటే ఎవరికైనా హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంటే గన ఈ రైస్ తీసుకుంటే లైక్ యాక్చువల్లీ చాలా మంచిది. సో ఇలాంటి రైసెస్, అన్ని రైసెస్ ఉన్నాయి. ఇది ఏంటంటే వీళ్ళు డైరెక్ట్గా మన ఇండియా నుంచి వేర్ హౌస్ డైరెక్ట్ అక్కడ నుంచి డైరెక్ట్గా వీళ్ళ వేర్ హౌస్కి వస్తుంది. సో మధ్యలో వీళ్ళకి ఏంటి అలా ఏం వెండర్స్ లేరు. అందుకే మంచి అంటే మంచి ప్రోడక్ట్ మంచి ధరకి ఇస్తున్నారు. So that's good thing about this Kovai GRO. మీరు ట్రై చేయండి, అంటే క్వాలిటీ కానీ ప్రోడక్ట్ యొక్క క్వాలిటీ మీకు తెలిసిపోతుంది మీరు ట్రై చేస్తే. సో ఇక్కడ ఇక్కడ యాక్చువల్లీ ట్రై చేయడానికి మనకి రైస్, ఇదేం రైస్ అండి? ఇది పుంగా రైస్. ఓకే, సో ఇది కూడా పిల్లలు టేస్ట్ చేశారు. Okay, so punga rice. So actually they mention directly like the women's rice అని పెట్టారు ఇక్కడ. సో బెనిఫిట్స్, ఈ బెనిఫిట్స్ అన్నీ యాక్చువల్లీ ఇది supports women's health, rich in iron and antioxidants, diabetic friendly. So ఈ రైస్ చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ దీంట్లో ఉన్నాయి. మీరు ఒకసారి ఈ రైస్ కూడా at least like 21 days, 30 days try చేసి మీ హెల్త్ ఎలా ఉందో ఒకసారి మీరే చెక్ చేసుకోవచ్చు. అండ్ ఈ మిల్లెట్స్ అంటే రోజు యాక్చువల్లీ మనము రైస్ తీసుకునే బదులు అప్పుడప్పుడు మిల్లెట్స్ తీసుకుంటే they are very rich in fiber కాబట్టి డైజెషన్ బాగా అవుతుంది, హెల్త్ చాలా చాలా ఇంప్రూవ్ అవుతుంది. So definitely try. And ఇక్కడ వీళ్ళు నూడిల్స్ కూడా మిల్లెట్స్తో చేశారు, ఏ ప్రిజర్వేటివ్స్ లేకుండా. అండ్ ఇక్కడ డిస్ప్లేలో ఇలా యాక్చువల్లీ ట్రై చేయడానికి కూడా ఇచ్చారు. ఇక్కడ ట్రై చేసి బాగుంటే they can, అంటే ఎవరైనా సరే customers they can directly buy the products అన్నట్టు. It's a very good concept and it's మేము కూడా పిల్లలు కూడా ట్రై చేశారు, చాలా అంటే చాలా బాగుంది. ఫుడ్ అయితే టూటా వారు చాలా బాగా అరేంజ్ చేశారు. లైక్ వెజ్, నాన్ వెజ్ అని లైన్స్గా అరేంజ్మెంట్ అయితే సూపర్గా చేశారు. క్రౌడ్ అయితే ఓవర్వెల్మింగ్ క్రౌడ్ వచ్చింది. చాలా అంటే చాలా చాలా మంది వచ్చారు. లాస్ట్లో కొంచెం చెప్పాలంటే మేనేజ్ చేయడం కూడా ప్రాబ్లం అయింది, అంతమంది క్రౌడ్ వచ్చారు. క్రౌడ్ రావడం నిజంగా గుడ్, కానీ బట్ చాలామంది కొందరు ఆర్ఎస్విపి చేసుకో లేకపోవడం వల్ల కొంచెం ఫుడ్ షార్టేజ్ కూడా అయ్యింది. బట్ టూటా వాళ్ళు చాలా బాగా మేనేజ్ చేశారు, నిజంగా గ్రేట్. పిల్లలు మంచిగా ఇక్కడ భోజనం తీసుకొచ్చుకున్నారు, తీసుకొచ్చుకొని హాయిగా ఇక్కడ తింటున్నారు. ఆడుకునే వాళ్ళు ఆడుతున్నారు మంచిగా. వెదర్ అయితే అవసరం ఉంది. 3:34 అవుతున్నా ఎండలేదు, మంచిగా ఉంది. ఈవినింగ్ స్నాక్ పకోడీ కూడా రెడీ అవుతుంది ఇక్కడ.
కటింగ్ అసలు యా చూడు చేస్తున్నాడు. ఆ సౌండ్ తెలిసిపోతుందా? అదిగో.
లంచ్తో పాటు ఈవినింగ్ టీ, పకోడీ అన్ని ఎవ్రీథింగ్ ఇక్కడనే చేశారు, బాగా సర్వ్ చేశారు.
బ్యాట్ ఇచ్చేసాను నేను.
ఇక్కడే అన్ని ఫ్రెష్గా పకోడీ కూడా ఇక్కడే చేస్తున్నారు.
ఇక్కడ ఇందాక మనకి టికెట్స్ ఇస్తున్నారు ఇది అక్కడే ఇచ్చాను, అక్కడే ఇచ్చేసాను.
ఏ జయ, అన్ని టీ, పకోడీ అన్ని ఎవ్రీథింగ్ ఫ్రెష్గా ఇక్కడే చేస్తున్నారు.
The next number is N32. N32.
Fourth row winner Ankita.
మన కజిన్కి fourth row bingo. Okay, fourth row తగిలింది.
Fourth row winner.
ఓ ఏ
Congratulations.
ఇది లైక్ టూటా వారు ఆర్గనైజ్ చేసిన పిక్నిక్ లైక్ సో గుడ్, చాలా బాగుండే. లైక్ చాలామంది వచ్చారు, క్లోజ్ టు 800 పీపుల్, 1000 దాకా వచ్చారు. అండ్ ఇక్కడ స్టాల్స్, గేమ్స్, ఫుడ్ చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. అండ్ నిజంగా పిక్నిక్ అంటే ఒక బిగ్ ఫ్యామిలీ. అందరూ తెలుగు, ఈ ఆర్టీపీలో ఉన్న తెలుగు పీపుల్ అందరూ లైక్ గెట్ టుగెదర్ లాగా అందరూ దగ్గరకు వచ్చి ఇక్కడికి వచ్చి ఒక ఫ్యామిలీ లాగా నిజంగా ఎంజాయ్ చేశారు. సో రియల్లీ రియల్లీ టూటా వారికి నిజంగా కుడోస్ ఫర్ that. So ఈ వీడియోలో ఇంతే. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరికి వస్తాను. మీ దినేష్, టేక్ కేర్, చలో బాయ్.